హలో అండి, welcome to Anu's kitchen and vlogs అండి. ఈరోజు వీడియోలో ఎవరైనా కూడా ఈజీగా చేయగలిగే టమాటా నిల్వ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వంట రాని వాళ్ళు కూడా ఒక్కసారి ట్రై చేశారంటే అసలు ఫెయిల్ అయ్యే ఛాన్సే ఉండదు. అంత ఈజీ అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. జనరల్గా టమాటా పచ్చడి అంటే టమాటా ముక్కల్ని ఊరబెట్టి ఎండలో ఆరబెట్టాలని అనుకుంటారేమో, ఇవేమీ లేకుండా ఇన్స్టెంట్గా టమాటా పచ్చడిని చూపించబోతున్నాను. ఇలా ఒక్కసారి చేసుకుంటే 3-4 మంత్స్ వరకు కూడా మనకి పచ్చడి నిల్వ ఉంటుందండి. ముందుగా ఈ టమాటా నిల్వ పచ్చడి కోసం ఎర్రగా ఉండే టమాటాలని తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకి టమాటా కలర్ కూడా చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ ఒక అర కేజీ టమాటాలని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా క్లాత్తో వాటర్ లేకుండా తుడుచుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటాలని ఒక 15 నిమిషాల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఈ టమాటాలకి తడేమీ లేకుండా ఇలా ఆరబెట్టుకుని పైన ఉండే తొడుమును తీసుకుని ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా టమాటా ముక్కల్ని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక కడాయి పెట్టుకుని అందులోనికి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసేసుకుని ఇందులో కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు మీరు తినే పులుపుని బట్టి కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువగా యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి టమాటాల్లో కూడా పులుపు ఉంటుంది కాబట్టి. ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసి ఇలా ఒకసారి కలుపుకుని మూత పెట్టి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగనేది అంటేస్తూ ఉంటుందన్నమాట. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేయాలంటే వీటిని నేను చెప్పినట్టుగా ఇంకొంచెంగా క్వాంటిటీ పెంచుకుంటే సరిపోతుంది. టమాటాలను అయితే ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మెత్తగా అయ్యే వరకు కూడా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకుని వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఈ టమాటాలు చల్లారేలోపు ఇప్పుడు ఇంకొక స్టవ్ మీద ఈ విధంగా ఒక పెనాన్ని పెట్టుకుని 1 టీ స్పూన్ వరకు మెంతులు, 2 టీ స్పూన్ల వరకు ఆవాలు తీసుకోవాలి. మెంతులు అనేది తక్కువగానే తీసుకోవాలండి, లేకపోతే పచ్చడి అంతా కూడా పాడైపోతుంది, చేదుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అస్సలు మాడిపోకూడదు. మాడిపోతే కనుక పచ్చడి అసలు టేస్ట్ అనేది బాగోదండి. ఈ విధంగా కొద్దిగా డ్రై రోస్ట్ చేసేసుకుని మిక్సీ జార్లోకి వేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే ఈ విధంగా అయితే మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి టమాటాలు అన్నీ కూడా చల్లారిపోతాయి కదా. ఇప్పుడు దీన్ని అంతటినీ కూడా ఇలా ఒక మిక్సీ జార్లోనికి వేసుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. అలాగే అరకప్పు వరకు కారం వేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి ఇంకొద్దిగా కావాలంటే వేసుకోవచ్చు. 2 టీ స్పూన్ల వరకు సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కనుక సరిపోకపోతే మళ్ళీ చెక్ చేసి వేసుకోవచ్చు అండి. అలాగే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతుల పొడి కూడా వేసేసుకొని ఇప్పుడు వీటిని అయితే గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తటి పేస్ట్లా కాకుండా కొద్దిగా ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఈ పచ్చడిని తాలింపు పెట్టుకోవాలి. ఈ పచ్చడి తాలింపు కోసం స్టవ్ మీద ఇలా ఒక పాన్ పెట్టుకొని 1.25 కప్పు వరకు నూనెని తీసుకోవాలండి. మనకి పచ్చడిలోకి కంపల్సరిగా పల్లి నూనె కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ మాత్రమే యూజ్ చేసుకోవాలి. వేరేది ఏదైనా యూజ్ చేస్తే కనుక ఎక్కువ రోజులు నిల్వ ఉండదన్నమాట.
ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత 2 టీ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొన్ని పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఈ తాలింపుని మంచిగా ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇంకా ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఎండుమిరపకాయలు కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనికి గ్రైండ్ చేసుకున్న పచ్చడిని కూడా వేసి ఒకసారి బాగా కలుపుకుని ఒక 10 నిమిషాల పాటు కూడా లో ఫ్లేమ్లో దీన్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజుల వరకు నిల్వ ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అంతేనండి, మనకి టమాటా నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇదంతా కూడా కంప్లీట్గా చల్లారిన తర్వాత స్టోర్ చేసుకోవడమే. ఇలా ఒక గ్లాస్ కంటైనర్లో వేసుకుంటే కనుక మనకి ఎక్కువ రోజుల వరకు కూడా నిల్వ ఉంటుందన్నమాట. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 5-6 మంత్స్ వరకు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. అలాగే బయట పెట్టుకుంటే కనుక 3 మంత్స్ వరకు కూడా నిల్వ ఉంటుందండి. ఇంకెందుకు లేట్ చేయడం, మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేసేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో సింపుల్ క్విక్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.